వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని శ్రీకృష్ణవేణి టాలెంట్ హై స్కూల్ నందు ఇంపాక్ట్ మోటివేషనల్ ఆర్గనైజేషన్ hyderabad వారిచే మోటివేషన్ స్పీకర్లు శశిరేఖ, మోహన్ మాట్లాడుతూ విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసము మరియు పరీక్షలను మంచి మార్కులకై ఏ విధంగా చదవాలి, ఏ విధంగా సిద్ధం కావాలో తల్లిదండ్రులను, ఉపాధ్యాయుల పేర్లు ప్రతిష్ట నిలబెట్టే విధంగా జీవితంలో ఎదగాలని వ్యక్తిత్వ వికాస ప్రేరణ తరగతులు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో డైరెక్టర్ గట్టు మల్లేష్, ప్రిన్సిపాల్ పల్లవి, ఎండి ఖరీద్, శివకుమార్, సుందర్ తదితర ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
సందర్భం చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క సమయంలో మరి ఈ యొక్క అవకాశాన్ని వారికి ఇద్దాము. ముందుగా మన యొక్క డైరెక్టర్ సార్ గురించి.
ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి ముఖ్య కారకులు మన సుందర్ సార్ గారు. అయితే సార్తో వాళ్ళ బ్రదరు మోహన్ గారు మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడే సరే సార్ మన స్కూల్లో ఒక మోటివేషన్ క్లాస్ పెడదాం, ఎలాగో ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి పిల్లలకు కొంత వ్యక్తిత్వ వికాసం పైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళలో పెంచే విధంగా వాళ్ళలో ఉన్నటువంటి సుగుణాన్ని వెలికి తీయడం కోసం అవసరం సార్ అని చెప్పేసి మన సార్ వాళ్ళు డిస్కషన్ చేయడం జరిగింది. దానికి సరే మనం ఎప్పుడైనా సరే వాళ్ళకి టైం ఇద్దాం. ఇంపాక్ట్ అనేది నేను చాలా మోటివేషన్ స్పీచెస్ విన్నాను. నాగేశ్వరరావు గారు దీని యొక్క డైరెక్టరు. వారి స్పీచెస్ యూట్యూబ్లో చాలా విన్నాను నేను. చాలా గొప్ప గొప్ప వాళ్ళతో మోటివేషన్ క్లాసెస్ వీళ్ళు ఇస్తుంటారు. కాబట్టి ఇంపాక్ట్ అనగానే ఇది చాలా మార్పు వస్తుంది విద్యార్థుల్లో అని చెప్పేసి నేను భావించడం జరిగింది. దాని దృష్ట్యానే వీళ్ళు అక్కడ నుంచి ట్రైన్ అయినటువంటి మేడం గారు, అదేవిధంగా మోహన్ గారు, వీళ్ళు కూడా వాళ్ళ టీం ఇది. ఈ వీళ్ళ టీం అనగానే సరే అని చెప్పేసి మనం యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి అందరూ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని
అట్లా ఆ విధంగా మనం ఎక్కువ ఎనర్జీని వచ్చిన దానికన్నా కాకుండా రాని దానిపై ఫోకస్ చేయాలి. ఆటోమేటిక్గా మన ఫోకస్ అనేది అక్కడ వెళ్తుంది. ఆ ఫోకస్ అక్కడ వెళ్ళాలంటే ఏముంది, మనం ఇష్టంగా చేయాలి. తింటున్నారా అని మొత్తం పక్కన పెట్టి వాళ్ళకు సైకిల్ తెచ్చిచ్చారనుకోండి, దాన్ని మాత్రమే ఏదైనా అచీవ్ చేయగలుగుతాము. ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఒక జామకాయ కావచ్చు, ఇంకేదైనా ఫ్రూట్ సంథింగ్. మన ఎగ్జాంపుల్ ఒక సైకిల్ తీసుకొచ్చుకున్నాం అనుకోండి, అతి కష్టమైన.
Good afternoon. Motivation class తీసుకోవడానికి వచ్చినాం కదా, ఫస్ట్ పాయింటే నేను గుడ్ మార్నింగ్ అన్నా. గుడ్ ఆఫ్టర్నూన్కి గుడ్ మార్నింగ్కి తేడా తెలియదని గ్రహిస్తారు లేదా? గ్రహిస్తలేరు మీరంతా గ్రహిస్తారు కదా. అయితే మంచిని గ్రహించే కంటే చెడుని గ్రహిస్తున్నాం మనం. కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు నేను. పెద్ద కంపౌండ్ వాల్, చిన్న హోల్ పెట్టి దానికి, అంటే ఒక చిన్న హోల్, ఇంత హోల్ పెట్టి దానిపైన ఈ హోల్లో నుంచి లోపలికి చూడొద్దు అన్నాం అనుకోండి, ఏం చేస్తాం మనం? చూడాలనే ఆలోచన వస్తుంది. దాని తర్వాత ఒక ప్రోగ్రాం జరుగుతుంది, అందులో మంచి మంచి ప్రొఫెషనల్ డాన్సర్స్ మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఆ డ్యాన్స్ అంతా ఒక 15-20 మంది డ్యాన్స్ చేస్తుంటే అందులో ఒక్కడు మాత్రం వెరైటీగా చేస్తుంటాడు, ఇట్లా ఇట్లా అంటుంటాడు. బాగా వినండి, ఒక్కడు మాత్రం ఇట్లా ఇట్లా అంటుంటాడు. ఆ 15-20 మందిని పక్కకు పెట్టి ఈ ఒక్కరి డ్యాన్స్ చూస్తారా లేదా? చూస్తారా లేదా? అంటే వాళ్ళంతా ప్రొఫెషనల్ అయినా వాళ్ళ డ్యాన్స్ చూడరు. రాజేంద్ర ప్రసాద్ సినిమాలో అప్పుల అప్పారావు అనుకుంటా నీట్గా తయారైంది అనుకోండి, మీరు పెద్ద పట్టించుకో. అదే అమ్మాయి ఎంటికలు కొంగిరి కొంగిరి ఎంటికలు, గ్లాసెస్ పెద్ద గ్లాసెస్ పెట్టుకున్నాను అనుకో, ఇట్లా చూస్తామా లేదా? అంతే, మనము మంచిని గ్రహించకుండా చెడుని ఎక్కువ గ్రహిస్తున్నాం. ఈ చెడుని గ్రహించేది మన నుంచి దూరం చేయడానికే ఈ మోటివేషన్ క్లాస్. ఓకేనా? పాయింట్ అర్థమైందా? ఎంత ముందుకు వెళ్ళినా నాకు అలాంటి డబ్బులు ఎన్ని కోట్లు వచ్చినా నాకు అవసరం లేదన్నాడు. ఇక్కడ ఎవరికి విలువిస్తున్నారు? బంధానికి. బంధానికి విలువిస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా మీకు? నేను ఆ మేడానికి ఫోన్ చేసిన కదా, ఆ మేడం ఎవరో తెలుసుకోవాలందా మీకు? శశిరేఖ మేడం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనకి ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎన్ని స్థిరాస్తులున్నా, ఎన్ని చరాస్తులున్నా బంధం అనేది ఎప్పటికీ విలువైనది. ఒకసారి నేను బైకు, నా సెకండ్ హ్యాండ్ బైక్ సరిగ్గా పనిచేస్తానని చెప్పి నేను అమ్మేసినప్పుడు ఆ డబ్బులు పలానా దగ్గర డబ్బులు ఇచ్చి తీసుకో, పలానా దగ్గర బైక్ పెట్టేసి అన్నాడు. ఈ బైక్ నేను పలానా దగ్గర పెట్టేసి ఒక 10 అడుగులు ముందుకెళ్ళి ఆ బైక్ అక్కడ వదిలేసిన, అయిపోయింది. 6 నెలలు నన్ను మోసింది ఆ బైక్. ఆ బైక్ నన్ను 6 నెలలు మోసింది. జీవితం అనే పరుగు పందెంలో అందరికీ ఒకటే ట్రాక్ ఉంటుంది. ఎలా పరిగెత్తుతావు అన్నదే నీ ఆలోచన. ఒలింపిక్స్లో అన్ని ఈవెంట్లు జరిగేది ఒక ఎత్తు, 100 మీటర్ జరిగేది ఒక ఎత్తు. 100 మీటర్ పరుగు పందెం స్టార్ట్ అయినప్పుడు on your mark set go అన్నప్పుడు అందరితో పాటు పరిగెత్తేవాడు. అందరితో పాటు ఒక వ్యక్తి పరిగెత్తున్నాడు. ఒక వ్యక్తి అందరితో పాటు పరిగెత్తి 70-75 మీటర్ల తర్వాత ఎవరికి దొరకడు, ఎవరికి దొరకడు అసలు. అతని ఉసేన్ బోల్ట్. తన రికార్డును ఎవరు కూడా అసలు ఇంకా తరాలు వచ్చినా సరే కానీ తన రికార్డును ఎవరు కూడా బద్దలు కొట్టలేరు. మార్చ్ 23 తారీఖు మనం ఏం తిన్నామో మనకు తెలుసా? ఉదయం టిఫిన్ ఐడియా ఉందా? 2023 మార్చ్ 23 తారీఖు మనం ఉదయం ఏం టిఫిన్ చేసినామో మనకు తెలుసా? నాకైతే ఐడియా లేదు, మీకు ఐడియా ఉంటే చెప్పండి. అదే 2023 మార్చి 23 తారీఖు తమన్నా దగ్గర, హీరోయిన్ తమన్నా దగ్గర మనం టిఫిన్ చేసినాం అనుకోండి, అది గుర్తుంటుందా లేదా? గుర్తుంటుందా లేదా? జోక్గా సీరియస్గా ఖచ్చితంగా గుర్తుంటుంది.
తర్వాత ఎగ్జామ్స్ అన్నీ మీకు కంప్లీట్ అయిన తర్వాత మీకు అందరికీ అనుకున్నారు, అందరూ అనుకున్నారు, అరే మా మంచిగా రాసిన 95% నాకు వస్తుంది, 95, 90, 85, 80 మంచిగా పర్సెంటేజ్ మనకు వస్తుంది, ఈరోజు సినిమాకి వెళ్దాం అందరూ అని చెప్పి ఎగ్జామ్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత జానీ సినిమా మళ్ళీ పడ్డది. అందరు కలిసి వెళ్ళారు. జానీ సినిమా చూసుకుంటూ పాప్కార్న్ తినుకుంటూ, జానీ సినిమా చూసుకుంటూ పాప్కార్న్ తినుకుంటూ ఏప్రిల్ 14కి జానీ సినిమా పాప్కార్న్ తినుకుంటూ మంచిగా మనస్ఫూర్తిగా సినిమాని మీరు ఆహ్లాదిస్తున్నారు, చూస్తున్నారు, వీక్షిస్తున్నారు.
వాళ్ళకంటే తక్కువ అనే మైండ్ను మనం ఎక్కువ ఇస్తున్నాం అన్నమాట. ఆలోచనని మన మైండ్కి ఎక్కువ ఇస్తున్నప్పుడు మనం ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంటాం, మన ఈగోలు అనేవి రేజ్ అవుతుంటారు. ఆ ఈగో రేజ్ అయినప్పుడు మన అభివృద్ధికి మనమే అడ్డుకట్ట వేసుకుంటాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆ ఈగోస్ అనేది పక్కన పెట్టాలి, కృతజ్ఞతాభావంతో ఉండాలి, యాటిట్యూడ్గా ఉండాలి. అంటే ఎవరైనా ఏదైనా హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పాలి, thank you చెప్పాలి. ఏదైనా పెన్నో పెన్సిలో ఇచ్చినప్పుడు thank you చెప్పాలి. మనం కాకపోయినా మన ఫ్రెండ్ ముందంజలో వెళ్తున్నప్పుడు వాళ్ళకు గ్రాటిట్యూడ్గా ఉండాలి, తప్పితే వాళ్ళను వెనక్కి లాగే ప్రయత్నం చేయకూడదు. అక్కడ ఎందుకు లాగే ప్రయత్నం చేయకూడదు అంటే, అలా ఎందుకు చెప్తున్నారు మేడం, తను వెలికి లాగితే నేనే కదా ముందరకు వెళ్తా అని మీరు ఒక ఆలోచన క్రియేట్ చేయొచ్చు. అది శుద్ధ తప్పు. ఎప్పుడైతే ఒకరిని మనం వెనక్కి లాగాలనుకుంటున్నామో వాళ్ళు అంతకు డబుల్గా ముందరకు వెళ్తారు, అంతకు అదే వేగంతో మనం వెనక్కి పడిపోతాం. ఎప్పుడైతే మనం ఇచ్చే గుణము అలవడుతుందో ఆటోమేటిక్గా వచ్చేది కూడా మనకు ఎక్కువగానే ఉంటుంది. దాదాపుగా మన యూనివర్స్ కూడా మనకు అలా సహకరిస్తుంటుంది. కూడా ఎడ్యుకేషన్ బాగా డెవలప్ చేసుకొని దానికి లక్ష్యంగా మనం పనిచేసినాం అనుకోండి, మనకు నచ్చిన ఫ్రూట్ తీసుకొని మనం తినొచ్చు. అంటే మనకు నచ్చిన ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, లాయర్ కానీ, బిజినెస్ మ్యాన్ కానీ, జడ్జి కానీ, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ఐఆర్ఎస్, ప్రతిదీ ఎవ్రీథింగ్ ఓన్లీ ఎడ్యుకేషన్ ట్రీలో మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు మీ పేరెంట్స్ ఇంత కష్టపడి మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు, ఓకే, కానీ ఇలాంటి స్తోమత కూడా ఉపయోగించుకునే స్థితిలో ఉంటారు. ఆ విలువ అనేది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అంటే ఇప్పుడు మీరు కష్టపడి చదువుతున్నారు, ఇప్పటి వరకు 15 సంవత్సరాల కొద్దిగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ టాపర్గా ఉందనేది మా రికార్డు ప్రకారం కూడా ఉంది. అంటే ఆ రికార్డు మీరు ఇంకా బ్రేక్ చేస్తూ ఈ కొత్తకోట సరౌండింగ్, వనపర్తి సరౌండింగ్ మీరు ఇంకా ముందరికి వెళ్ళాలంటే ఆ ఛాన్స్ కూడా ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలోనే ఉందా లేదా? మాట్లాడతారా మీరు? గట్టిగా మాట్లాడతారా? ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తారా? ఓకే, గట్టిగా రావాలి. ఒకసారి 3 3 క్లాస్ కొట్టండి.
ఓకే, వెరీ గుడ్ నాన్న, మీకు అర్థమైంది. మనము ఎడ్యుకేషన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. మనం ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళే మార్గం ఒకటి ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ వన్స్ విద్య. ఆ విద్య మనం ఒక వెపన్గా ఉపయోగించుకొని మనం ఏ స్థాయికి వెళ్ళాలి. ఇప్పుడు నార్మల్గా ఒక పర్సన్ జనరల్గా మనం స్కూల్కి వెళ్ళాం అనుకోండి, జెండా వందనానికి మనం స్కూల్కి వెళ్ళాం, మన స్కూల్కి వెళ్ళాం, అక్కడ మనకేం పిలుస్తారు, మనం జనరల్గా ఊరేగింపు చేస్తాము, జెండా ఎగరేస్తాం, ఇంటికి వస్తాం. కానీ అక్కడ స్పెషల్లీ ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు వస్తే వాళ్ళకుండే గౌరవం ఎలా ఉంటుంది? మనకిచ్చే గౌరవం కన్నా వాళ్ళకిచ్చే గౌరవం డబుల్గా ఉంటుంది. అంటే అది ఎన్ని కోట్ల డబ్బులు ఇచ్చినా కూడా రాదు. అది అంటే సంతోషంతో, అంటే ఎప్పుడైతే అచీవ్ చేస్తామో ఒక ఉన్న స్థానం నుంచి ఉన్న స్థానానికి ఎదిగినప్పుడు మాత్రమే ఎవరైనా మనల్ని గుర్తిస్తారు. మనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటేనే మనల్ని ఎవరైనా గుర్తిస్తారు. నువ్వు నార్మల్గా పర్సన్గా ఉన్నావంటే నిన్ను ఎవరు కూడా చూడరు. ఎగ్జాంపుల్ అక్కడే ఆగదు. తన మైండ్ సెట్, తను ఒక్కసారి విజయం వల్ల వచ్చిన ఫలం అనేది ఎలా ఉంటుందని తను రుచి చూశాడు ఆల్రెడీ. ఇంకా తను అనుకున్న గోల్, అక్కడ ఏ చెట్టు ఉందో తనకు నచ్చిన ఫ్రూట్ కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. అదే ఇంటర్, డిగ్రీ, పీజీ కావచ్చు, ఎనీథింగ్. అట్లా చేసి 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 మనకు కావాల్సిన ఒక పండుని తీసుకుంటాం. అదే పండు మీన్స్ ఫ్రూట్ మీన్స్ గోల్, లక్ష్యం. ఆ లక్ష్యం ఉన్నవాడు ఎప్పుడు కూడా ట్రాక్స్ వెతుక్కోడు, కారణాలు వెతుక్కోడు. వచ్చింది అడపదడప నువ్వు ఏదో ఓపిక ఉండి లేకుండా ఇష్టంతోనే వేసినావు, లేదంటలేను, మొక్కనైతే ఇష్టంతోనే వేసినావు, మొలక వచ్చింది. ఇక మూడో రోజు ఇంట్రెస్ట్ చచ్చిపోయింది నీకు, దానికి నీళ్ళు పోయలేదు, చనిపోతుందా? మంచి మొక్క ఎదుగుతుందా? చనిపోతుంది. మహా అంటే మీ అమ్మ మీ నాన్న వస్తే ఇంకో 2 రోజులు ఎక్కువ బతికే ఛాన్స్ ఉంది. కానీ అది వేసింది నువ్వే, నువ్వు ఇష్టంతోనే వేసుకున్నావు. ఎందుకంటే వాళ్ళకి వేరే పనులు ఉంటాయి, వాళ్ళ పనులు వాళ్ళకి చాలా ఉంటాయి, ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి, ప్రతిదీ ఉంటుంది. కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. నువ్వు ఆ జామ చెట్టును వేసినావు, నాకు పనులు కావాలన్నప్పుడు దాన్ని ఏం చేయాలి? దాన్ని చూసుకోవాలి, దాని గ్రోత్ ఎలా ఉంది. మనం మొక్క వేసాము, మొలక వచ్చింది, దాని గ్రోత్ ఎలా ఉంది, దాని స్టేజ్ ఎలా ఉంది, దానికి ఏం అవసరం, ఎరువులు వేయాలా, లేదంటే ఏమైనా ఫర్టిలైజర్ మనమే క్రియేట్ చేసి వేయాలా, బయట నుంచి తీసుకొచ్చి వేయాలా? అంటే ఇక్కడ మనం టార్గెట్ మైండ్ సెట్ ఉండాలి. ఇప్పుడు నీకంటూ ఒక లక్ష్యం ఉంది, ఐఏఎస్, ఐపీఎస్ ఏదో. ఎగ్జాంపుల్ అడగడం మర్చిపోయాను, ఎవరికైనా ఇక్కడ గోల్స్ ఉన్నాయండి?